సూపర్ బ్రెయిన్తో ఆలోచించే ఒక పిల్లవాడు స్వార్థపరుడిగా మారిపోతాడు. అందుకు కారణం మన విద్యా పద్ధతి.
ఏంటి సార్, అంటే మన విద్యా విధానం తప్పని అంటున్నారా?
ఫర్ ఎగ్జాంపుల్, ఒక చేప యొక్క ప్రతిభని మనం టెస్ట్ చేయడం కోసం దాన్ని చెట్టు ఎక్కమంటే అది ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దానికి చెట్టు ఎక్కడం రాదు గనక, ఈదడం మాత్రమే తెలుసు. అదే విధంగా ఏ స్టూడెంట్లో ఎలాంటి స్పెషల్ టాలెంట్ ఉందో మనం తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా మనంగా ఒక సిస్టమ్ని సృష్టించి అందరికీ ఒకే రకమైన టెస్టులు పెట్టి అందులో వాళ్ళు ఫెయిల్ అయితే జీవితంలోనే ఫెయిల్యూర్ అని వాళ్ళని నమ్మిస్తున్నాం. ఒక్కో విద్యార్థిలోనూ ఒక ప్రత్యేక ప్రతిభ ఉంటుంది. దాన్ని వెలికి తీసుకురావడమే మన విద్యా పద్ధతి అయి ఉండాలి.
ఏంటి సార్ ఇది? ఇది సరిగ్గా లేదు, అది సరిగ్గా లేదని అంటున్నారు. ఈ సిస్టంలో చదువుకున్న వాళ్ళు ఎంతమంది సక్సెస్ అయ్యారో తెలుసా మీకు? అడోబీ కంపెనీ సీఈఓ ఎవరో తెలుసా మీకు? ఒక ఇండియన్. మైక్రాన్ టెక్నాలజీ సీఈఓ ఎవరు? సంజయ్, ఒక ఇండియన్. వెళ్ళి చూడండి.
You're right sir, మీరంటూ నా సీఈఓస్ అందరూ ఇండియన్సే, కానీ యజమానులు ఫారినర్స్. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పక్కవాడి కోసం పనిచేయడం నేర్పించిందే తప్ప మన కోసమో మన దేశం కోసమో పనిచేయడం నేర్పించలేదు. మనం క్రియేటివిటీని పెంచట్లేదు, లేబరర్స్ని పెంచుతున్నాం.